దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఒక క్రొత్త అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో, ప్రేరేపణతో మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు మొట్టమొదటి ఆది దంపతులైనటువంటి ఆదాము హవ్వను తయారు చేసి ఏదెను తోటలో పెట్టి కొంతకాలం వారితో డైరెక్ట్గా ఈ లోకానికి దిగి వచ్చి ఆ ఏదెను తోటలో చల్లపూట వేళ వాళ్ళతో వ్యవహారం మాట్లాడుతూ వారితో సహవాసం చేసిన సంగతి అందరికి తెలిసిందే. వారికి తర్వాత కాలంలో పిల్లలు పుట్టారు, వారికి మరలా వివాహాలు జరిగాయి, వారి నుంచి మళ్ళీ పిల్లలు వచ్చారు. ఇట్లా భూమి మీద ఒకే ఒక మనిషి అయినటువంటి ఆదాము, తర్వాత అతని భార్య అయినటువంటి హవ్వ, ఈ మొట్టమొదటి జంట ద్వారాగానే భూమి మీద ఉన్నటువంటి సకల జాతి మనుష్యులు పుట్టుకొచ్చారు అనేది మనకందరికీ తెలిసినటువంటి సత్యం. అయితే పిల్లలు దేవుడు అనుగ్రహించే స్వాస్థ్యమని, బహుమానమని మనకందరికీ తెలుసు. ప్రతి ఒక్క తల్లి తండ్రి వారి యొక్క పిల్లలను, దేవుడు బహుమానంగా ఇచ్చినటువంటి పిల్లలను చిన్నప్పటి నుంచి వారు పుట్టింది మొదలుకొని వారి బాగోగులు చూస్తూ, వారికి మంచి నడక నడవడిక నేర్పిస్తూ, మంచి బుద్ధులు నేర్పిస్తూ, వారిని చక్కగా వారు ఎదిగేటట్టుగా కావలసినటువంటి సకల సౌకర్యాలను వారికి కలిగిస్తూ, మరి వారిని అందరినీ దేవుని కోసం ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వాలు కలిగినటువంటి పిల్లలుగా, దేవుని చేతిలో బలమైనటువంటి బాణాలుగా, అగ్ని బాణాలుగా, దేవుని అంబుల పొదిలో బాణాలుగా, దేవుని చేతిలో పాత్రలుగా తీర్చిదిద్ది విద్యాబుద్ధులు నేర్పించాల్సిన అటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యం కేవలం మొట్టమొదటిగా తల్లిదండ్రులకే ఉంది ఈ భూమి మీద అన్న సంగతిని మనం మర్చిపోకూడదని బైబిల్ పదే పదే ఘంటాపదంగా మనకు బోధిస్తా హెచ్చరిస్తా ఉందన్నమాట. బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు దేవుడు తల్లిదండ్రులకు ఆజ్ఞలుగా ఇచ్చాడు, జాగ్రత్తలు చెప్పాడు. పిల్లలను జాగ్రత్తగా పసితనము నుంచే ఉగ్గుపాలతోనే దేవుని భయంలో భక్తిలో వారిని పెంచండి, అవసరమైతే బెత్తం తీసుకొని దండించండి, వారి ఆత్మ నరకానికి వెళ్లకుండా పాతాళానికి దిగకుండా మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. ఒకవేళ బెత్తం వాడకపోతే, శిక్షించకపోతే, హెచ్చరించకపోతే వారు అగ్నిగుండానికి వెళతారు. అంత మాత్రమే కాదు, మీరు నాకు లెక్క చెప్పవలసి ఉంటుంది అని తల్లిదండ్రులైన వారికి దేవుడు చాలా కరాఖండిగా ఖండితముగా చెప్పాడన్నమాట. గద్దింపు మాటలు ఉన్నాయన్నమాట. మరి ఈ లోకంలో చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు.
దేవుని యొక్క భయంలో భక్తిలో పెంచాల్సింది పోయి మరి వారికి స్వేచ్ఛ అనే పేరు మీద వారిని నిర్లక్ష్యం చేస్తున్నారు, గాలికి వదిలేస్తున్నారు. చాలామంది తల్లిదండ్రులు అలాగే ఉన్నారు. కొంతమంది ఉన్నారండి, బైబిల్ చెప్పినట్టుగానే, దేవుడు చెప్పినట్టుగానే దేవునికి భయపడి తమ అడుగు జాడల్లో నడిచేటట్టుగా పిల్లల్ని చిన్నప్పటి నుంచే మరి సండే స్కూల్లో, దేవుని సంఘములో, అలాగే వాక్యములో, ప్రార్థనలో పెంచే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు, లేరని కాదు. అయితే లేని వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉందని చెప్తున్నాను నేను. తల్లి తండ్రి పిల్లలను ప్రేమించాలి సాధ్యమైనంత ఎక్కువగా. ఈ లోకంలో అందరికంటే మనం పిల్లల్ని ప్రేమించాలి. తండ్రి కంటే ఇంకా ఎక్కువగా తల్లి ప్రేమించాలి. తల్లి ప్రేమ చాలా గొప్పది. చిన్నప్పటి నుంచే వాళ్ళకి మంచి మార్గంలో నడిపించాలి, వారిని ప్రయోజకులుగా చేయాలి. ఈ లోకపరంగా వారిని ప్రయోజకులుగా చేయాలి. అలాగే దేవుని చేతిలో బలమైనటువంటి పాత్రలుగా వారిని మార్చాల్సినటువంటి అవసరత తండ్రి కంటే ఎక్కువగా తల్లి మీదే ఉంది. తల్లి ఉపదేశం చాలా ప్రాముఖ్యమైనది. వారి మైండ్లో మరి పసితనంలోనే నాటుకుపోతాయి ఆ మాటలు. మనం చూసాం మోషేను తల్లి ఎలా పెంచిందో, సమూయేలును హన్నా ఎలా పెంచిందో. దేవుని మందిరానికి వెళ్ళిపోగానే ఆ చిన్న బాలుడు వెంటనే మోకరించి ప్రార్థన చేయగలిగాడు. అలాగే మోషేను చూస్తున్నాం కదా మనం, ఐగుప్తు ధనధాన్యాల కంటే దేవుని ప్రజలతో నేను శ్రమ అనుభవించటమే నాకు మేలు అనేటువంటి గట్టి తీర్మానం తీసుకోగలిగాడంటే ఉగ్గుపాలతోనే అతనికి భక్తి నేర్పింది తల్లి. ఇలా చాలామంది చరిత్ర బైబిల్ గ్రంథంలో ఉంది. తల్లి ఎక్కువ ఉపదేశం మరి పిల్లలకు చేయవలసి ఉంది. మంచి ఆ మార్గంలో నడిచే విధంగా పిల్లల్ని తీర్చిదిద్దాలి. అయితే బైబిల్ గ్రంథంలో ఒక తల్లి మనకు కనిపిస్తూ ఉంది. ఈ తల్లి తన కుమారుణ్ణి మంచి మార్గంలో నడిపించకుండా చెడ్డ మార్గంలో చెడు ప్రవర్తన కలిగి జీవించే వాడినిగా వాడిని చిన్నప్పటి నుంచే పెంచినట్టుగా మనకు కనిపిస్తుంది. చాలా విచిత్రమైన సంగతి కదా. అలాంటి ఉదాహరణలు చాలా అనుకోండి. ఒక స్త్రీ గురించి మనం మాట్లాడుతున్నాం. ఒకసారి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మరి రెండవ వచనాన్ని చదువుతున్నాను నేను. అహజ్యా ఏలనారంభించినప్పుడు నలువది రెండేండ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరము ఏలెను. అతని తల్లి ఓమ్రి కుమార్తె, ఆమె పేరు అతల్యా. ఆమె తల్లి ఓమ్రి కుమార్తె, ఆమె పేరు అతల్యా. ఈ అతల్యా అనే స్త్రీ ఎవరికి అమ్మ అనంటే అహజ్యా, అహజ్యా యొక్క తల్లి అన్నమాట. ఈ అహజ్యా ఎవరు అనంటే మీకందరికి బైబిల్ విద్యార్థులకు అందరికీ తెలుసు. ఒకళ్ళు తెలియకపోతే ఈ ఇరవై ఒకటవ అధ్యాయం స్టార్టింగ్ నుంచి మీరు చదవండి, ఇరవై ఒకటి ఇరవై రెండు చదవండి. దినవృత్తాంతము గ్రంథం రెండవ దినవృత్తాంతంలో ఇరవై ఒకటి ఇరవై రెండు మీరు తర్వాత చదవండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ అహజ్యా ఎవరి కుమారుడు అని అంటే యెహోరాము కుమారుడు.
ఈ యెహోరాము ఎవరి కుమారుడు అంటే యెహోషాపాతు కుమారుడు. ఈ యెహోషాపాతు ఎవరు అంటే యూదారాజు. యూదారాజైన యెహోషాపాతు, అతని కుమారుడు యెహోరాము. యెహోరాము కుమారుడే అహజ్యా. అంటే యెహో యెహోరాము కుమారుడు అహజ్యా, అహజ్యా తల్లి అతల్య, అంటే యెహోరాము భార్య అతల్య. యెహోరాము వచ్చేసి ఎవరు కుమారుడు? యెహోషాపాతు కుమారుడు. ఎందుకు ఈ స్టోరీ నేను చెప్తున్నానంటే ఇక్కడ ఈ అహజ్యా యొక్క తల్లి అతల్య ఏం చేసిందో మూడో వచనంలో ఉంది చూడండి. దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను గనుక అతడును అహాబు సంతతి వారి మార్గములందు నడిచెను. ఈ అతల్య తన కుమారుడైన అహజ్యాను ఎలా పెంచిందో తెలుసా అండి? ఎలా పెంచింది? దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను. దుర్మార్గంగా ఎలాగ ప్రవర్తించాలి మనం సమాజంలో, సహోదరుల పట్ల కావచ్చు, తల్లిదండ్రుల పట్ల కావచ్చు, మన రక్త సంబంధీకుల పట్ల కావచ్చు, ఏమండి సమాజంలో ఉన్న వ్యక్తుల పట్ల కావచ్చు, మనం సత్ప్రవర్తన కలిగి నడవటం కాదు, దుర్మార్గంగా ప్రవర్తించుట ఎలాగో తల్లి నేర్పుకుంటా వచ్చిందట. ఎంతటి ఘోరమైన సంగతి. ఇటువంటి వారు ఒకవేళ సమాజంలో ఉన్నారేమో నాకు తెలియదు మరి. ఇక్కడ మాత్రం ఈ స్త్రీ కనిపిస్తుంది. ఎందుకు ఇంత ఘోరం జరుగుతుంది ఇక్కడ, ఇంత ఘోరంగా తన కుమారుని ఇక్కడ పెంచుతూ ఉందంటే, అసలు ఈ అతల్య అనే ఆవిడకే భయం భక్తి లేదు. ఈ అతల్య నిజానికి ఎవరి కుమార్తె అంటే అహాబు కుమార్తె. అహాబు భార్య ఎవరో తెలుసు కదా, యెజెబెలు. అసలు అహాబు ఎవరు? ఇశ్రాయేలు రాజు. ఇశ్రాయేలీల వారందరూ ఇస్రాయేలీల్లో ఉన్న వారిని పెళ్లి చేసుకోవాలి కానీ అన్యులు చేసుకోకూడదు. అది దేవుని నిబంధన, మోషే ద్వారా దేవుడు ఇచ్చినటువంటి కట్టడ నియమం. కానీ ఈ అహాబు ఏం చేశాడు? సీదోనీయుల అధిపతి రాజు అయినటువంటి ఎత్బయలు యొక్క కుమార్తె యెజెబెలును చేసుకున్నాడు. యెజెబెలు ఎవరు? ఎత్బయలు కుమార్తె. ఈ ఎత్బయలు అనే అతను ఎవరు అని అంటే సీదోనీయుల రాజు. వీరు అన్యులు, వీరు విగ్రహాలను పూజించేవాళ్ళు, విగ్రహాలకు మందిరాలు నిర్మించిన వాళ్ళు, ఆ మందిరాల్లో ఆ విగ్రహాలకు పూజ చేయటానికి యాజకులను ఏర్పాటు చేసుకున్నటువంటి వారు. ఆ విగ్రహ సంబంధమైనటువంటి అన్య కుటుంబంలో నుంచి ఇశ్రాయేలు రాజైన అహాబు ఈ యెజెబెలును చేసుకున్నాడు. వీళ్ళిద్దరికి పుట్టిందే అతల్యా. ఏమంటే ఈ అహాబు ఎవరి కుమారుడు తెలుసు కదా, ఓమ్రి కుమారుడు. అహాబు ఎవరంటే ఓమ్రి కుమారుడు. కావాలంటే మీరు మొదటి రాజుల గ్రంథము చూడండి, పదహారవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో చూస్తే, యూదా రాజైన ఆసా ఏలుబడిలో ముప్పది ఎనిమిదవ సంవత్సరమున ఓమ్రి కుమారుడైన అహాబు ఇశ్రాయేలు వారికి రాజై. ఓమ్రి కుమారుడైన అహాబు. చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. అన్యులను వివాహం చేసుకోకూడదని చెప్పినా అహాబు అన్య స్త్రీని యెజెబెలుని వివాహం చేసుకున్నాడు, అహాబు కుమార్తెను. మళ్ళీ యూదారాజైన యెహోషాపాతు కుమారుడు యెహోరాము చేసుకోవటం ఇది ఇంకా దరిద్రం. జాతి ఒకటే అయినా వీళ్ళు యూదులు, వాళ్ళు ఇశ్రాయేలు అయినా అహాబు చాలా ఘోరంగా మరి విగ్రహారాధికుడుగా మారిపోయి ఎంత ఘోరంగా పరిపాలన జరిగిస్తున్నాడో భార్య మాట విని, యెజెబెలు మాట విని. పేరుకు మాత్రమే రాజు అహాబు, కానీ నడిపించేదంతా యెజెబెలు. నీచ కార్యాలు జరిగిస్తూ, దేవునికి విరుద్ధమైన కార్యాలు చేస్తూ, అమాయకులను చంపేస్తూ, ఘోర ప్రవక్తలను చంపేస్తూ, దేవునికి విరుద్ధంగా ఇంత ఘోరమైనటువంటి కార్యాలు జరిగిస్తున్నటువంటి అహాబు కుటుంబంలో నుంచి ఈ యెహోరాము వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇంట్లో అమ్మాయిని పెళ్లి చేసుకోవటం, వాడికి అల్లుడుగా మారటం ఇంకా దరిద్రమైనటువంటి విషయం, ఇంకా ఘోరమైనటువంటి పాపం. ఇది ఎందుకు జరిగిందంటే యెహోషాపాతు చేసిన తప్పు. యెహోషాపాతు ఆహాబుతో స్నేహం చేయటం స్టార్ట్ చేశాడు. యెహోషాపాతు యూదారాజు ఇజ్రాయేలు రాజైన ఆహాబుతో సహవాసం చేసి వీళ్ళ కొడుకుని వాళ్ళ కూతురికిచ్చి వివాహం చేశాడనమాట. అంటే యెరోబాము వెళ్ళి అతల్యాన్ని చేసుకుని వాళ్ళ ఇంటికి అల్లుడయ్యాడు. అప్పుడు వాళ్ళ ఈ యెహోరాము అతల్యాకు పుట్టిన వాడే అహజ్యా. ఈ అహజ్యా మరి వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి వాళ్ళ ఇంటి అల్లుడైన తర్వాత ఇతన్ని మాత్రం వాళ్ళు భక్తిలో పెంచుతారు ఏంటి? ఇతన్ని కూడా వాళ్ళ తల్లి అతల్లి ఎలా పెంచింది? చిన్నప్పటి నుంచే దుర్మార్గంగా ప్రవర్తించటం ఎలాగో నేర్పుతూ వచ్చింది. వీడు కూడా చెడిపోయి వీడు కూడా సహోదరులను చంపేయటం, వీడు కూడా ఇశ్రాయేలందరినీ ఆ విగ్రహారాధులుగా మార్చడం, వ్యభిచారులుగా మార్చేయటం, వీడు కూడా చాలా ఘోరమైనటువంటి కార్యాలు చేశాడు ఆ కుటుంబంలో వెళ్ళిపోయి. ఏమంటే ఆ కుటుంబమే చెడిపోయిన కుటుంబం, ఆ కుటుంబంలో అమ్మాయిని చేసుకోవచ్చా? ఎంత అందంగా ఉన్నా సరే, ఎంత మనసుకు నచ్చినా సరే, ఎంత బ్యాడ్ క్యారెక్టర్ ఉన్న కుటుంబంలో ఇతను చేసుకున్నాడు. ఇతను కూడా వాళ్ళలో కలిసిపోయాడు, ఘోరంగా మారిపోయాడు. ఆహా కుటుంబీకుల వాడు కూడా అలాగే చేశాడు. తల్లి అలాగే నేర్పింది. మరి తల్లి చిన్నప్పటి నుంచి ఇలాంటి విషబీజాలు నాటితే పసితనంలో నుంచే ఇట్లాంటి ఘోరాలు, నేరాలు, అన్యాయాలు, దుర్మార్గం ఎలా చేయాలో నేర్పిస్తే ఇంకా కొడుకు చేయకుండా ఎలా ఉంటాడండి? దీని అంతటికి కారణం ఏంటి? ఇగో ఈ సహవాసాలే. యెహోషాపాతు ఆహాబుతో సహవాసం చేయటం ఏంటి? వీళ్ళిద్దరు సహవాసం చేయటమే కాకుండా వీళ్ళ కొడుకుని వాళ్ళ కుమార్తెను ఇచ్చిపుచ్చుకోవటాలు ఏంటి అసలు? దీనివల్ల జరిగిన పరిణామం ఎంత ఘోరమైందో తెలుసా? ఇంత ఘోరం జరిగినందుకు ఈ యెరోబాము దేవుడు ఎలా చంపేశాడు? ఏలియా ద్వారాగా వర్తమానం పంపించి కడుపులో క్యాన్సర్ అన్నమాట. ఆ పేగులన్నీ పడిపోయే విధంగా క్యాన్సర్తో భయంకరమైనటువంటి బాధతో చనిపోయాడు అతను. అంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. కారణం ఏంటంటే ఇదే, ఆ కుటుంబంలోకి వెళ్ళి ఇలా చేశాడు కాబట్టి. అయితే ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం మన పిల్లల్ని ఎలా పెంచుతున్నాం? ఏ కుటుంబంలో వివాహానికి ఇస్తున్నారు క్రైస్తవులైన వారు అందరూ చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. నీ కుమారుణ్ణైనా నీ కుమార్తెనైనా భక్తి కలిగినటువంటి కుటుంబంలో ఇవ్వటం మర్చిపోవద్దు. వారు తినడానికి తిండి లేకపోయినా నువ్వు ఆర్థిక స్తోమతను చూసేసి, ఫినాన్షియల్ స్టేటస్ను, బ్యాక్గ్రౌండ్ను చూసుకొని, అధికారాలను చూసుకొని, ఈ డబ్బు శాశ్వతమే ఏంటి? మీ గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు డబ్బు కోసం బ్రతుకుతున్నారా? ఈ డబ్బు శాశ్వతమైనదా? ఈ డబ్బు నీ వెనకాల వస్తుందా? ధనవంతులు పరలోక రాజ్యానికి వెళ్తారని బైబిల్ గ్రంథం చెప్తుందా? మరి ఇవన్నీ తెలిసినప్పుడు బాగా డబ్బు, ఎకరాలు, ప్లాట్లు, బిల్డింగ్లు ఉన్న, ఉద్యోగాలు ఉన్న వాళ్ళని చూసి వారు సరైన మారు మనసు లేకపోయినా, వాళ్ళు అన్యులు అయిపోయినా సరే ఫినాన్షియల్ స్టేటస్ స్టెబిలైజేషన్ బాగుందని చెప్పేసి ఇచ్చేస్తున్నారు. చాలా దెబ్బతినిపోతారు. మీ పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో చూడండి. నరకానికి టికెట్ ఇప్పించిన ఇప్పించేసినట్టే, నరకానికి టికెట్ ఇచ్చి పంపించేసినట్టేనండి. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు లేట్ అయిద్ది, కానీ బైబిల్ గ్రంథం ప్రకారం విశ్వాసులైన కుటుంబంలో మాత్రమే ఇవ్వాలి. అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే విశ్వాసిని మాత్రమే వివాహం చేసుకోవాలి. ఎందుకంటే ఈ లోకం మనకు కావాల్సింది, మన టార్గెట్ ఏంటి? పరలోక రాజ్యం, నిత్యరాజ్యాన్ని పొందటమే టార్గెట్. మీరేమో పరలోకానికి వెళ్ళిపోతారు, మీ కుమారునో లేకపోతే కూతురునో డబ్బున్నోళ్ళకి ఇచ్చేసి వదిలేసి వెళ్ళిపోతారు. వాళ్ళు రేపు నరకంలో రేపు నరకం నరకంలో యుగయుగాలు కాలుతుంటారు, మీరు పరలోకంలో ఆనందిస్తూ డ్యాన్స్ చేస్తుంటారా? నిజంగా పిల్లల పట్ల ప్రేమ ఉంటే వారిని భయం భక్తులతో చిన్నప్పటి నుంచే పెంచటమే కాకుండా భయం భక్తి కలిగి దేవుని నమ్ముకున్నటువంటి కుటుంబంలో పిల్లల్ని ఇవ్వటం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఇక్కడ మిస్టేక్ చేస్తే అది భయంకరమైన క్షమించరాని పాపం అవుతుంది. మీ పిల్లలు అగ్నిగుండంలో కాలిపోతారు. కాబట్టి భయం భక్తి కలిగినటువంటి కుటుంబంలో ఇవ్వాలి. అయితే ఈ నేటి సందేశం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి రెండు విషయాలు ఏంటంటే, ఒకటి, తల్లిదండ్రులు పిల్లలను దేవుని యొక్క భయంలో భక్తిలో చిన్నప్పటి నుంచే ఉగ్గపాలతోనే పెంచాలి. మంచి మార్గంలో సత్ప్రవర్తన కలిగి సమాజానికి ఉపయోగపడే బిడ్డగా, దేవునికి ఉపయోగపడే బిడ్డగా పెంచాలి. ఇది మొట్టమొదటి బాధ్యత. రెండవది ఏంటంటే, వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు ఖచ్చితంగా ఒక విశ్వాసినికి ఇచ్చి వివాహం చేయవలసిందే. అన్య కుటుంబంలో ఇవ్వటానికి వీలు లేదు. ఇది నిజమైన క్రైస్తవుడు, యథార్థపరుడైన వాడు చేసే పని కాదు. డబ్బును చూసి ఇవ్వటం కాదు, మంచి గుణలక్షణాలను చూసి ఇవ్వండి.
ఎంత పెద్ద ఉద్యోగం చేస్తున్నా సరే సాయంత్రం అయ్యేపాటికి త్రాగేవాళ్ళు చాలామంది ఉన్నారు. మద్యపానానికి బానిసైన వారు చాలామంది ఉన్నారు. ధూమపానానికి బానిసైన వారు చాలామంది ఉన్నారు. చెడు వ్యసనాలకు బానిసైన వారు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ పెద్ద పెద్ద ఉద్యోగాలు లక్షలు సంపాదిస్తున్నారు. మీకు కావాల్సింది డబ్బా, క్యారెక్టరా? కాబట్టి దేవుని బిడ్డలకు ఇవ్వటం మర్చిపోకూడదు. డబ్బు ఉన్నా లేకపోయినా మీరు ఇవ్వండి, మీ దగ్గర ఉన్నాయి కదా. మంచి భక్తిపరుడు, మంచి దేవుని సేవ చేస్తున్నాడు, దేవుని కోసం సమర్పించుకొని బ్రతుకుతున్నాడు. కానీ పేదవాడు భక్తిలో మరి ఆత్మీయతలో ఎంతో ఉన్నతమైనటువంటి మెట్టు మీద ఉన్న వ్యక్తి, కానీ పేదవాడు. మీరు ఇవ్వండి కట్నం తిరిగి, మీరు స్టెబిలైజ్ చేయండి అతన్ని. మీరే మీ బిడ్డకు బాగా కట్నం ఇచ్చి వాళ్ళు స్థిరప మంచి ఇల్లు కట్టించి వాళ్ళు కొంచెం స్టెబిలైజ్ అయ్యే విధంగా మీరే సహాయం చేయండి. ఎందుకంటే అటువంటి వ్యక్తులు దొరకరు కదా. కాబట్టి మన బిడ్డల విషయంలో మనం పుట్టింది మొదలుకున్న వివాహం వరకు చాలా జాగ్రత్తగా వారిని పెంచి దేవునికి అప్పగించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తల్లిదండ్రుల మీద ఉంది. ఈ విషయం మీకు అర్థమైంది నేను భావిస్తాను. దేవుడి ఈ మాటలు మనం ఇంట్లో దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.